Welcome back to Gossips Garage. అధికారం కోల్పోయి ఏడాది కూడా కాలే, 6 నెలలుగా అధినేత నుంచి లీడర్ల వరకు అందరూ అయోమయంలోనే ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అందలమెక్కిన లీడర్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై గళమెత్తాలంటేనే ఆలోచిస్తున్నారు. నేతలకు ధైర్యం నూరుపోయాల్సిన అధినేత ఇంకా ఓటమి బాధ నుంచి దూకుడు పెంచడం లేదు. ఇట్లయితే ఫ్యాన్ గిరాగిరా తిరిగేదెట్లా? కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వస్తే తప్ప వైసీపీ లీడర్లు బయటకి రారా? ప్రస్తుత పరిస్థితుల్లో ఫ్యాన్ పార్టీ పోరాడి నిలిచి గెలిచే అవకాశాలు ఉన్నాయా?
డైలమాలో అధినేత, సైలెంటైపోయిన లీడర్లు, ఫ్యాన్ పార్టీ ఫ్యూచర్పై క్యాడర్లో అయోమయం. కూటమి ప్రభుత్వంపై పోరాడకపోతే అధికారం దక్కేదెలా? ఏపీలో వైసీపీ పార్టీ విచిత్ర పరిస్థితిని ఫేస్ చేస్తోంది. 9 ఏళ్లు అపోజిషన్లో, 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ చూడని క్లిష్టమైన సిచ్యువేషన్లో పడిపోయింది. అందివచ్చిన అవకాశాలను వాడుకోవడంలో ఆ పార్టీ విఫలమవుతుందన్న టాక్ వినిపిస్తోంది. సంక్షోభాలను ఆయుధంగా మార్చుకోవాల్సిన అపోజిషన్ పూర్తిగా నిరాశ, నిస్పృహల్లో ఉందంటున్నారు. అధినేత జగన్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మండల, గ్రామస్థాయి నాయకులు, పార్టీ క్యాడర్ అంతా అయోమయంలో ఉన్నారన్న చర్చ జరుగుతోంది. ఒకరిద్దరు నేతలు మీడియా ముందు అడపాదడపా మాట్లాడ్డం తప్ప ప్రభుత్వ విధానాల మీద ప్రజలతో కలిసి పోరాటం చేయడంలో సక్సెస్ కావడం లేదు అంటున్నారు. ఈ మధ్యే 3 అంశాలపై నిరసనలకు పిలుపునిచ్చినా పెద్దగా విజయవంతం కాలేదు. అధినేత ఆదేశాలు ఇచ్చినా నేతలెవ్వరూ పార్టీ యాక్టివిటీలో పాల్గొనడం లేదట. ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇంకా కొందరు నేతలు లైన్లో ఉన్నారు. పార్టీలో కొనసాగుతున్న నేతలు మౌనంగా ఉండిపోతున్నారు. అయితే హైదరాబాద్ లేకపోతే బెంగళూరు, చెన్నైకి మకాం మార్చేశారు. కొందరు నేతలైతే విదేశీ పర్యటనల్లో ఉన్నారు. దీంతో క్యాడర్కు, కింది స్థాయి నేతలకు భరోసా ఇచ్చే నాథుడే లేడట. కష్టం వస్తే చెప్పుకుందామంటే ఎవ్వరూ అందుబాటులో ఉండడం లేదని వాపోతున్నారట కార్యకర్తలు, నేతలు. గ్రౌండ్ లెవెల్లో పరిస్థితిని తెలుసుకుని చక్కదిద్దాల్సిన అధినేత కూడా నిరసనలకు పిలుపునివ్వడం తప్ప క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేయడం లేదన్న టాక్ వినిపిస్తోంది. గత 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ప్రతి ఏటా భోగి రోజు అప్పటి వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలపై కాగితాలను భోగి మంటలలో వేసి ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకతను పెంచేవారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకసారి, పెరిగిన విద్యుత్ బిల్లులోని మరోసారి, నాసిరకం మద్యం అమ్ముతున్నారని ఇంకోసారి, ఇలా ఏదో ఒక నిరసనతో లైమ్ లైట్లో ఉంటూ వచ్చింది టీడీపీ. మరి వైసీపీకి ఇలాంటి ఇష్యూయే దొరకలేదా అన్న చర్చ సాగుతోంది. ఒకవైపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది అతిపెద్ద అంశంగా ఉంది. సిపిఎం ఈ ఇష్యూ మీద భోగి మంటలలో ప్రైవేటు పత్రాలను వేసి ఆందోళన చేపట్టింది. అలా ధరల పెరుగుదలపై ఆ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ మాత్రం ఏ చిన్న ఆందోళన కూడా చేయకుండా ఉండిపోయిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. జగన్ ఫిబ్రవరి నుంచి జనంలోకి రావాలని అనుకుంటున్నారు. ఆయన వస్తారులే, అన్నీ చూసుకుంటారులే అని ఫ్యాన్ పార్టీ ఉంది అంటున్నారు. జగన్ ఇప్పుడు లండన్ టూరుకు వెళ్తున్నారు. ఆయన ఈ నెలాఖరు దాకా తిరిగి రారు. అంతవరకు ఇదే రకమైన సైలెన్స్ అయితే వైసీపీలో కంటిన్యూ అవుతుందని అంటున్నారు. పార్టీ నేతలు కూడా ఏ యాక్టివిటీ చేయకుండా లైట్ తీసుకుంటూ ఉండడంతో క్యాడర్ అయోమయంలో పడిపోయిందట. ప్రజా సమస్యల మీద ఆందోళన చేయడానికి నేతలు ముందుకు రాకపోవడంతో తమ పాలన బాగుందని కూటమి ప్రభుత్వం చేసుకుంటున్న ప్రచారమే హైలైట్ అవుతుందని వైసీపీ కార్యకర్తలు నిట్టూర్పుతో ఉన్నారట. ఇక నేను మారాను, నేనేమిటో తెలుసుకున్నాను, ఇక నుంచి గ్యాపులు రాకుండా చూసుకుంటాను అని జగన్ నేతలకు హామీ ఇస్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిన తర్వాత నాయకుల జంపింగ్ పార్టీ బలహీనతలకు దారితీస్తోందన్న సంకేతాలతో జగన్ అలర్ట్ అయినట్టు కనిపిస్తోంది. అధినేత నెత్తినోరు బాదుకుంటున్న వైసీపీ నాయకులు మౌనం వీడడం లేదట. గతంలో మాదిరిగా ఇప్పుడు ఎవ్వరూ పెద్దగా స్పందించడం లేదన్న చర్చ జరుగుతోంది. గతంలో ఎక్కడ ఎలాంటి ఘటన జరిగినా అంతో ఇంతో స్పందించేవారు, మీడియా ముందుకు వచ్చి హడావిడి చేసేవారు. కానీ తిరుపతి ఘటనకు ముందే నేతలంతా సైలెంట్ అయిపోయారన్న టాక్ వినిపిస్తోంది. పార్టీ వాయిస్ గళంగా వినిపించే పేర్ని నాని వంటి నేత బియ్యం స్కామ్లు అంటూ ఆరోపణలు రావడంతో మౌనంగా ఉండిపోతున్నారు. ఇక మరో నేత అంబటి రాంబాబు తనను సత్తెనపల్లిలో ఇన్ఛార్జిగా తప్పించడంపై అలకబూనారట. దీంతో వైసీపీ తరపున బలమైన వాయిస్ వినిపించేవారు కరువయ్యారు. అధినేతపై ఉన్న కోపంతోనే నేతలు మీడియా ముందుకు రావడం లేదా, లేక అధికారంలో ఉన్నప్పుడు చేసిన దందాలపై ప్రభుత్వం కేసులు పెడుతుందన్న భయంలో ఉన్నారా అనేది మాత్రం స్పష్టత రావడం లేదు. ఇప్పటికైనా వైసీపీ అధినేత నేతల తీరులో మార్పు వస్తుందా? ప్రజా ఉద్యమాలతో ఫ్యాన్ పార్టీ తిరిగి పుంజుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి.